రూపాయల నిధులు తీసుకొచ్చిండు. ఆ నిధులను మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన నాలుగు వందల యాభై ఒక్క వర్కులకు టెండర్స్.
నిన్న కాంగ్రెస్ నాయకులు మా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారిని, వారి కుటుంబ సభ్యులను ఇష్టానుసారంగా, అంటే నోటికి ఏది వచ్చి ఏది వస్తే అది వచ్చినట్టు, ఇష్టం వచ్చినట్టు అడ్డగోలు మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఏదైనా మాట్లాడే ముందు ఆ విషయాన్ని, ఒక సబ్జెక్ట్ అనేది ఉంటుంది, ఆ సబ్జెక్ట్ను మొదలు పరిశీలించి దాని మీద అవగాహన చేసుకొని మాట్లాడి విమర్శిస్తే ప్రజలకు కూడా కొంతమేరకు అర్థం అవుతుంది. మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదు. ఇక్కడ కలెక్టరేట్ ముందర, ఓల్డ్ కలెక్టరేట్ ముందర హాస్పిటల్ కడుతున్నారు. హాస్పిటల్ ముందర ఏం జరుగుతుంది, అది ఎవరి పేరు మీద అగ్రిమెంట్ అయ్యింది, తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకి ఇచ్చిండ్రు, ఎవరి పే మంత్రి మాజీ మంత్రికి సంబంధించినటువంటి కుటుంబ కుటుంబీకుల మీద అగ్రిమెంట్ అయిందని చెప్తున్నారు వాళ్ళు. మీ దగ్గర ఎలాంటి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానీ, ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అగ్రిమెంట్ పేపర్లు కానీ ఏదైనా ఉంటే బహిరంగ చర్చకు రావాలని చెప్పి మేము ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడతారా? తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు తీసుకున్నారంటారు. ఇదే తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు ఒకవేళ లీజుకు తీసుకొని ఉంటే మా మంత్రి గారు కానివ్వండి, మా మాజీ మంత్రి గారు కానివ్వండి, మా మంత్రి గారికి సంబంధించినటువంటి కుటుంబీకులు కానివ్వండి, ఎవరి పేరు మీద ఉన్నా కూడా మేము చెప్తున్నాం ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళమే కాదు, శాశ్వతంగా మా మంత్రిగా మా మాజీ మంత్రి గారిని కూడా రాజకీయాల నుంచి మేము వైదొలుగుతాం. మేము కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళం ఎవరం కూడా మేము మళ్ళీ కాంటాక్ట్ చెయ్యం. ఏదైనా మాట్లాడితే ఒక హద్దు పద్దు ఉండాలి. నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు. బైపాస్ రోడ్డు అని చెప్పి ఎన్నికల ముందు ఎన్నికల ప్రచారంలో అడ్డగోలుగా గోబెల్స్ ప్రచారం చేసిండ్రు మీరు. ప్రజలను అట్లనో ఇట్లా నమ్మించిండ్రు. ప్రజలు కూడా మోసపోయిండ్రు. ఈరోజు ఈరోజు బాధపడుతున్నారు ప్రజలు. మా నాయకుడు ఓడిపోయినందుకు ఇలా బాధపడుతున్నాడు. మీరు ఇష్టానుసారంగా అడ్డగోలుగా మాట్లాడి ఏదైనా ఉంటే విత్ ప్రూఫ్స్తో సహా రావాలి, మాట్లాడాలి. వందల ఎకరాలు కబ్జా చేసిన అంటున్నారు. ఎక్కడ వంద ఎకరాలు కబ్జా చేసినా మీరు చూపించాలి. రండి పోదాం పాండి, మేము కూడా వస్తాం, దున్నుదాం పాండి. ప్రభుత్వ భూమే కదా మీరు చెప్పేది. ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అంటున్నారు. ఏ రకంగా కబ్జా చేస్తారు? ఒక గజం భూమిని కబ్జా చేయడానికి వీలైతే ఈ రోజుల లోపల ఉట్టి అంటే సరిపోతుందా? బాధితులు బాధితులు అంటే అరాచకాలు, ఏం అరాచకాలు చేసిండ్రు? మాకు తెలియని అరాచకాలు ఏంటివి?
వంద కోట్ల నిధులకు సంబంధించి ఆల్రెడీ బడ్జెట్ రిలీజ్ అయింది, బీఆర్ఓ రిలీజ్ అయింది, మున్సిపాలిటీకి వచ్చిన జీవోతో సహా మా దగ్గర ఉంది. మీరు పనులను ఆపి ఎన్నికలకు ముందే పనులు స్టార్ట్ చేసారు కాంట్రాక్టర్లు, మెటీరియల్ కూడా వేసిండ్రు వార్డులలో. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరి వార్డులలో కూడా మెటీరియల్ వేసిండ్రు. మీరు ఎందుకోసం మాట్లాడుతారో అర్థమైతలేదు. అంటే ప్రజలు ఎందుకు మభ్య పెడుతుర్రు? ఇంకా ఎన్ని రోజులు మభ్య పెడతారు ఇదే విధంగా? దేనికైనా ఒక హద్దు ఉంటుంది. ఏదో మైకులు దొరికినాయి కదా అని చెప్పేసి ప్రెస్ మీట్లకు పరిమితం అయితే కాదు. రేపు రావాలి, రేపు రానున్న రోజుల్లో ఎన్నికల పోటీ చేయాలి. ఎన్నికల పోటీ చేసి వార్డులలో కౌన్సిలర్లను గెలిపించుకోవాలి. మీరు ఎవరి మెప్పు పొందడానికి మీరు ప్రెస్ మీట్లు పెడుతున్నారో మాకు అర్థమవుతుంది. ఇవాళ స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మామనాడు జిల్లావాసి, ఆయనే మనకు ఉన్నాడు స్థానికంగా. మరి వారిని వారిని విచారణ చేపట్టమని అడగండి. ఎవరికి అగ్రిమెంట్ అయింది కలెక్టరేట్ ముందర? అది ఏం ఏం షాపింగ్ మాల్ ఏంది తెలియాలి కదా. ఊరికనే అంటేనే ఉన్నారు మొదటి నుంచి కూడా. కొంత డాక్యుమెంట్ వివరాలు తెలుసుకొని సేకరించి మీరు మాట్లాడితే మీకు బాగుంటుంది మీకు అందరికీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మేము ఇలాంటి వ్యాఖ్యలన్నింటి కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా మాట్లాడే ముందు అన్నీ ఆలోచించుకొని విత్ డాక్యుమెంట్తో సహా మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా వారికి సూచిస్తున్నాం.
నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మహబూబ్నగర్ పట్టణం పూరా అభివృద్ధి ఏం చెందలేదంటూ మాట్లాడుతూ ఉన్నారు మా మాజీ మంత్రివర్యుల మీద. అది తప్పు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో గతంలో తాగడానికి కూడా మహబూబ్నగర్ పట్టణంలో నీళ్లు లేకుండే పద్నాలుగు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినందుకే డే ఆల్టర్నేట్ డే మంచినీళ్ళు తాపడం, అది కృష్ణా వాటర్. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో గతంలో ఒక పార్కు లేకుండే, ఒక రోడ్లు విశాలంగా లేకుండే, మహబూబ్నగర్ ఎక్కడ జంక్షన్లు లేకుండే, వాళ్ళు అభివృద్ధి చెందాయి. వీళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు అన్నీ అనుభవించి అన్ని వర్కులు చేసుకొని పోయి ఈరోజు మేము అభివృద్ధి కోసం అక్కడ పోతున్నాము అనేది తప్పు. నీవు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నావు, నీవు కౌన్సిలర్గా ఉన్నావు, ఆ రోజు నీవు ఎందుకు అడగలేవని నేను ప్రశ్నిస్తున్నా. అన్ని అన్నీ సమకూర్చుకున్నారు, వనరులు సమకూర్చుకున్నారు, వర్కులు చేసుకున్నారు, అన్ని విధాలుగా లబ్ధి పొంది ఈరోజు ఏదో ఒక నెపం నెపం పెట్టి చైర్మన్ మాకేం నిధులు ఇవ్వలేని అనేది ఇది అవాస్తవం. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది తప్పుడు సమాచారము. ఈరోజు కొందరు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ నూట యాభై నూరు కోట్ల రూపాయలు హండ్రెడ్ క్రోర్స్ అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మా మాజీ మంత్రి గారు నూరు కోట్లు డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి జీవో రావడం జరిగింది, జీవో కాపీ కూడా ఉంది. అదేవిధంగా మన B R O budget release order copy ఉంది. ఇవన్నీ వర్క్ టెండర్లు పెట్టడం జరిగి మీకు ఇస్తాను, ఇవన్నీ సబ్ ఇస్తాను. అవన్నీ ఒక ప్రాసెస్ ఉంటుంది, టెండర్ పెట్టాలి. టెండర్ అయినాక కాంట్రాక్టరు అన్నీ కొన్ని నిబంధనలు ఉంటాయి, అవన్నీ అయిపోయినాక వర్క్ స్టార్ట్ చేయాలి. కొన్ని వాళ్ళ టెండర్లు అయినాయి ఆల్మోస్ట్ పెద్ద ఎత్తున మొత్తం అన్ని వాళ్ళ అయినాయి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అన్నీ వచ్చినాయి, వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ అయినాయి. ఎక్కడైతే టెండర్ కాలేవో టెండర్ కాలేని దానికి నువ్వు క్యాన్సిల్ చేయి, దానికి వద్దంటాం. ఈరోజు చైర్మన్కి చెప్పినామా మేము క్యాన్సిల్ చేయమని, ఈరోజు అధికారులే అంటున్నారు. నా వాళ్ళ ఉదాహరణ నేనే చైర్మన్ ఉన్నా, నా వాళ్ళ యూజీడీ డ్రైన్ చేసిండు కాంట్రాక్టర్, ఆడి వరకు ఉంది రోడ్ వేయాల, రోడ్ వేయమని చెప్తే అధికారులు వద్దంటున్నారు, ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు వద్దంటున్నారు, పనులు బంద్ చేయమని చెప్పడం జరిగింది. అన్నింటినే అది ఈరోజు ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ ఉన్నారు. ఈరోజు మన జిల్లాకు చెందిన వ్యక్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మీరు ఎప్పుడే కానీ ఇది ఒక నిరంతర ప్రక్రియ, ప్రాసెస్ ఉంటుంది. బడ్జెట్ తెచ్చిండ్రు, జీవో కాపీ తెచ్చిండ్రు, ఈరోజు మీరు ప్రభుత్వంలోకి వచ్చిండ్రు, అన్ని వాళ్ళ వర్కులు ఉన్నాయి, టెండర్లు అయినాయి, అన్నీ అయినాయి. ఈరోజు ఎవరే కానీ వర్కులు చేసినాక అది ప్రాసెస్ అయితే టెండర్ కాంట్రాక్టర్లకు పేమెంట్ ఇచ్చేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీ పైన మీ పైన బాధ్యత ఉంటుంది. ఒక వార్డు కౌన్సిలర్ చైర్మన్ వార్డు కాదు, ఒక బీఆర్ఎస్ వార్డు కాదు, అన్ని వాళ్ళ పెట్టినాం. ఈరోజు ఆ వార్డు ఆ బడ్జెట్ తీసుకొచ్చే బాధ్యత ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిది. ఈరోజు మన జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి ఉన్నారు, ఖచ్చితంగా తీసుకురండి, అభివృద్ధిలో భాగస్వామ్యం కాండి అని మా మాజీ మంత్రి వాళ్ళు శ్రీనివాస్ గౌడ్ గారు అన్నది. ఆ దాన్ని వక్రీకరించి మేము చైర్మన్కి చెప్పినాము ఆపినాము, మీరెవరు చెప్పనీకే? చైర్మన్ బాధ్యత చైర్మన్, మనకు అధికారులు ఉంటారు, ఎమ్మెల్యే మాట్లాడితే దానికి అర్హత ఉంటుంది. ఎమ్మెల్యే మనకేం చెప్పలే, అధికారులకు ఈ వర్కులు చేయొద్దు, స్టార్ట్ చేయొద్దు అని చెప్పినాను. కాబట్టి మేము ఈరోజు వాళ్ళకి చెప్తున్న ఎవరైతే నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడిందో లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు సృష్టించి ఈరోజు ఏదో అభివృద్ధి జరగనట్లు కొందరు కౌన్సిలర్ కూడా ఈ పార్టీ నుంచి వేరే పార్టీకి పోయిన కౌన్సిలర్ కూడా అభివృద్ధి జరగలేదు, అప్పుడు అన్ని బ్రహ్మాండంగా ఉంది అని మాట్లాడి ఈరోజు పార్టీ వీడి తన స్వార్థం కొరకు పార్టీ వీడి ఈరోజు చైర్మన్ మీద బుధజల కార్యక్రమం మంచి పద్ధతి కాదు. ఈరోజు గతంలో డెబ్బై సంవత్సరాల అధికారం ఉన్న పార్టీ ఏ పార్టీ నాయకుడు ఏ ఒక్క పని కూడా చేయలేదు. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తా, ఎవరైనా మాట్లాడితే రమ్మనండి, డిబేట్లో రమ్మని, నేను మాట్లాడతా. ఏం మాట్లాడతారండి వీళ్ళు? అనవసరమైనది, అభివృద్ధి జరగలేదు, మీన మీన మెస్కులు జరిగినాయి, ఇవన్నీ కనిపిస్తలేవా? గ్రీనరీ, ఇవన్నీ జంక్షన్లు, వైకుంఠ ధామాలు, వీధి వ్యాపారులకు వీధి వ్యాపారులకు వాళ్ళకు షెడ్లు వేయించి ఎన్నో కార్యక్రమాలు చేయించినాము. వీళ్ళు కొన్ని కుల సంఘాలకు కూడా డబ్బులు ఇచ్చినాము, గుళ్ళకు కానీ అన్ని వర్గాలకు, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని వర్గాలను సమతుల్యంగా పరిపాలించి మా నాయకుడు అన్ని వర్గాలకు ఆదర్శంగా ఉన్నాడు కాబట్టి ఈరోజు సరే గెలిపోవటంలో సహ సహజమే, ఒకరు ఓడొచ్చు ఒకరు గెలవచ్చు, ఏదైనా సరే ఓటమి అనేది దాన్ని అంగీకరించి దాన్ని ఏం ఎందుకు ఓడిపోయినా అనేది నెమరేసుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము కూడా అన్నీ మాట్లాడుకుంటాం. ఎందుకు మేము ఏం చేసినాం, లోపాలు ఏమున్నాయి, ఆ లోపాలు అన్వేషించుకొని మళ్ళీ మేము ప్రజలతో పోయి ప్రజల మన్నలు పొందే ప్రయత్నం చేస్తాం తప్ప మీరేమన్నా మీరు ఈ విధంగా సూచనలు ఏంటి మాకు ఈ ఈ దాంట్లో అంటే మేము ఖచ్చితంగా ఇస్తాం. కానీ కొందరు మాట్లాడుకుంటే కొందరు కౌన్సిలర్లు జోకర్లుగా అంటే ఒక కౌన్సిలర్ వ్యవస్థనే ఒక జోకర్లుగా మాట్లాడే మాట్లాడే విధం వీళ్ళకి ఎక్కడిదండి అంటే కౌన్సిలర్ను అవమానించే విధంగా ఈ కౌన్సిలర్లు కూడా యావత్ తెలంగాణ కౌన్సిలర్లకు నేను హెచ్చరిక చేస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. జోకర్లు అనే మాట ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలతో ఎన్నుకొనబడ్డ వ్యక్తిని ఒక జోకర్లుగా అన్వే ఆపాదించడం ఎంతవరకు సమంజసం? ఈ మీ సందర్భ మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. మా మంత్రి గారి మీద ఎన్నో వాక్కులు చెవాకులు వేటి ఏదైనా ఉంటే అవ అవినీతి చేసి ఉంటే చట్టాలు ఉన్నాయి, అవి నిరూపించండి. ఏమన్నా ఉంటే నిరూపిస్తే వాటి చట్టాలకు ఎవరు అతిథులు గారు ఖచ్చితంగా చట్టాలకు లోబడి అందరూ ఉండాల్సిందే. మంచి మంచి వాళ్ళు జైళ్ళకు వెళ్ళే దినాలు ఉన్నాయి. రోజు గతంలో ఏపీ ముఖ్యమంత్రి కూడా జైళ్ళకు పోయొచ్చుడు యాభై ఐదు రోజులు. ఎవరేం దీని చట్టానికి అతీతులు గారు. ఇదేమన్నా ఆధారాలు ఉంటే మీతోనా ఈరోజు ఏమన్నా ఆధారాలు ఉంటే ఎవిడెన్స్తో మీరు ముందుకెళ్ళాలి తప్ప ఉత్తగా నోటుకొచ్చింది ఏదో నేను పెద్దగా అయిపోతా, చైర్మన్ డమ్మి ఉండడు అంటే ఇల్లీగల్ పనులు చేసి సంపాదించుకొని ఒక బ్రహ్మాండంగా పరిపుష్టిగా ఆర్థికంగా సంపాదించుకొని ఇట్లా కౌన్సిలర్ను కొనుక్కున్న వాళ్ళని మళ్ళీ కొనుక్కునే వ్యవస్థను చేస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది. ఎవరే కానీ ప్రజాస్వామ్యంలో ఇప్పుడు మనకు ఒక వార్డు మెంబర్, ఉదాహరణ ఒక వార్డు మెంబర్ నేను గెలవడ్డా, నాకు ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించిండ్రు. వాళ్లకు మనమైతే ఆ ఎలక్షన్లో వాళ్ళకైతే ఏ వాగ్దానాలు ఇచ్చినామో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే బాధ్యత ఆ కౌన్సిలర్ పైన ఉంటుంది. నిరంతర ప్రక్రియ డెవలప్మెంట్ అనేది ఒకటేసారి జరగదు. ఒకటేసారి జరిగితే ఒక కౌన్సిల్లో అయిపోతుంది. ఇది నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏదైతే చైర్మన్ మాకేమి నిధులు ఇయ్యలే అవన్నది అవాస్తవం. ప్రజలు కూడా చెప్తున్నా ఇది మంచి పద్ధతి కాదు. వీళ్ళని చీకొడతారు, రేపు వచ్చే ఎలక్షన్లో కూడా వీళ్ళని చీకొడతారు. ఆ విధంగా మాట్లాడిన ఎవరైతే వ్యక్తులు ఉండో తప్పు. ఈరోజు ఎవరే కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఏదన్నా ఉన్నది ఉన్నట్లు ఉంటే అది చట్టం తన పని చేసుకోపోతుంది. కాబట్టి ఈరోజు చైర్మన్ మేము కూడా కొంతమంది మా పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది కాంగ్రెస్ పోయినా మేము కోర్టుకు పోయినాం, హైకోర్టుకు పోయినాం, వాళ్ళ మీద డిస్క్వాలిఫై చేయమని కోర్టుకు పోయినాము. తదుపరి చర్యలు ఏముంటాయో చూస్తాము, దాన్ని బట్టి మేము కూడా ముందుకెళ్తాం. ఎందుకంటే ఈరోజు ఆరు మంది ఉన్న కౌన్సిలర్లు మేము ముప్పై ఆరు మంది ఉన్నాం. పైసలు ఇస్తాం పది లక్షలు పదిహేను లక్షలు, ఆ దాంట్లో మాకు కూడా ఉండయి ఆధారాలు కూడా మీ మీ పత్రికలు కూడా కొంతమంది చెప్పినట్లు ఉన్నారు, అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. ఎందుకంటే ముందు మీరు చేసిర్రు, డబ్బులు ఇస్తాము పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తామని చెప్పి మీరు ఎవరైతే ఆ కౌన్సిలర్ లోపరుచుకుంటున్నారో అది మంచి పద్ధతి కాదు, ప్రజాస్వామ్యానికి మంచిది కాదని మరొకసారి ఈ సభ
చాలా హీనంగా మాట్లాడడం జరిగింది. మంత్రి గారు కానివ్వండి, మా నాయకులు కానివ్వండి, వాళ్ళ తమ్ముడు కానివ్వండి, ఎవరైనా సరే మీరు మాట్లాడేటప్పుడు కొన్ని ఆధారాలతోని చూస్తే చాలా సంతోషం.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
చట్టానికి ఎవరు అతిథులు కారు. దయచేసి కాంగ్రెస్ నాయకులకు నేను చిన్న సూచన, కలెక్టర్ ఆఫీస్ ముందల తొంభై సంవత్సరాలు మంత్రి గారి బంధువులుగా బంధువులు మంత్రి గారి పేరు మీద తొంభై సంవత్సరాలు లీజ్ తీసుకొని అనడం అవాస్తవం. ఒకవేళ ఏదైనా ఉంటే దానికి ప్రతి ఒక్కటి ఒకటి పేపర్ అనేది ఉంటుంది. లీజ్ తీసుకుంటే కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏది జరిగినా ఒక టెండర్ ఉంటుంది.
అది కన్స్ట్రక్షన్ ఇప్పుడు ఉంది.
కన్స్ట్రక్షన్లోనే ఉంది ఇప్పటి వరకు. టూరిజం నుంచి ఒక మంచి మామ్నార్లో రూపురేఖలు మార్చాలనే ఉద్దేశంతో పెద్ద హాస్పిటల్ కట్టాలి, పెద్దగా ఒక టూరిజం నుంచి ఒక హోటల్ కట్టాలి అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో కడితే మీరు ఓర్చుకోలేక ఆ మాటలు మాట్లాడడం సమంజసం కాదు. ఒకవేళ మీరు ఈయన తొంభై సంవత్సరాలు లీజుకు తీసుకున్నట్లు చూస్తే మేమందరం గతంలో చెప్పినట్లు రవికిషన్ గారు రెడ్డి గారు చెప్పినట్లు మేమంతా రాజకీయ సన్యాసం పుచ్చుకుంటాం. ఒకవేళ లేకుంటే మీరేం చేస్తారు దయచేసి చెప్పాలి. ఉంటే మేం చేస్తాం, లేకుంటే మీరేం చేస్తారు? అదేవిధంగా కాంట్రాక్టర్లు కూడా చక్రవర్తి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి వాళ్ళు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎవరో శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ బ్రదరో వాళ్ళ బామర్దో లేకుంటే మేము కౌన్సిలరో చేస్తలేం. దానికి ఒక టెండర్ ప్రాసెస్ ఉంటుంది, టెండర్ పిలుస్తారు. అంత పెద్ద వర్క్ని ఏదో ఆచితూచి ఏదో డబ్బులకి ఇచ్చేది కాదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కటి ఒక ప్రాసెస్ ఉంటుంది. ట్యాంక్ బండ మీద కూడా కాంట్రాక్టర్లు ఊరేసుకుని పోయినరు అది ఇది అనడం అది అవాస్తవం. టెండరు డబ్బులు ఉంటేనే టెండర్ వేస్తారు. ఆ టెండర్ వేసిన తర్వాత బడ్జెట్ అక్కడి నుంచి రావడంలో ఎక్కడైనా లేట్ కావచ్చు. గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ ఉన్నా కొంత సమంజసం, లేట్ కావడం అనేది సమంజసం. దాన్ని పట్టుకొని మీరు ఏదో ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. గతంలో డెబ్బై సంవత్సరాల నుంచి జరిగిన అభివృద్ధి ఒక్కసారి వెనక్కి మళ్ళీ మీరు చూసుకోవాలి. ఈ పది సంవత్సరాల జరిగిన అభివృద్ధి గురించి చూసుకోండి. ప్రజలు ఎందుకు మీకు ఓట్లు వేసిండ్రు అనే దానికి నేను ఒక మాట చెప్తా.
టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాల లోపల ఇంత అభివృద్ధి చేసింది, కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇంతకు నాలుగు నాలుగంతలు చేస్తారనే ఊహించుకొని చేసిండ్రు. మీరు చేయండి, అభివృద్ధి చూపించి మీరు ఇంకా నాలుగు టర్న్ ఉండండి. అదే ఆరు నెలల లోపల మీరు అభివృద్ధి చేయకుంటే మిమ్మల్ని కూడా ఇంటికి పంపిస్తారు. చేయండి, వద్దంటలే. అభివృద్ధి మీకు చేస్తుంటే మీకు చేతులు అయితే దండం పెట్టి ఇంకా మంచిగా చేయండి అని స్వాగతిస్తాం. మా మంత్రి గారు కూడా చెప్పిండ్రు, మీకు దండం పెట్టి మేము స్వాగతిస్తాం, మీరు అభివృద్ధి మంచిగా చేస్తే ప్రజలు మీకు పట్టం ఇట్లే కడుతుంటే మేము వేరే పని చేసుకుంటామని కూడా చెప్పిండు.
మేమందరం కూడా సహకరిస్తాం.
అందరం కూడా సహకరిస్తాం. కాబట్టి ఏ విషయంలో అయినా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కు ఓట్లేసి గెలిపించిన ప్రజలందరూ కూడా అభివృద్ధి చేస్తే ఎందుకు మిమ్మల్ని స్వాగతించరు? గతంలో ఇంకా రెండు కాదు, మూడు కాదు, నాలుగు టర్ములు కూడా మీకు మిమ్మల్ని స్వాగతిస్తారు. కానీ మీరు ఇప్పటికి కూడా ఏదో వాటిలో చేసిన వర్కులనే ఆపిస్తున్నారు. దయచేసి అభివృద్ధి అంటే వర్కులు ఆపడం కాదు. వంద కోట్లది ఇక్కడ ఆల్రెడీ జీవో పాస్ చేయడం జరిగింది, టెండర్లు పిలవడం జరిగింది, వార్డులలో కొన్ని వర్కులు కూడా చేయడం జరిగింది. అంటే అది చేసినట్లు కదా. బడ్జెట్ రా రాకపోవడం కొంత లేట్ కావచ్చు. కాబట్టి దయచేసి మీరు ఒకటే ఒకటి గమనించాలి, ఇంతకంటే నాలుగు రెట్లు మీరు అభివృద్ధి చేస్తే ప్రజలు మళ్ళీ మీకే పట్టం కడతారు. ఒకవేళ మీరే మధ్యలో డెవలప్మెంట్ అనేది చేయలేకపోతే మిమ్మల్ని కూడా ఇదే విధంగా తిరస్కరిస్తారు. కాబట్టి దయచేసి మీరు ప్రతి ఒక్కటి ఒకటి ఎవిడెన్స్తో మాట్లాడండి. ఇంకొకటి, భూములు వంద ఎకరాల భూమి కబ్జా చేసడం అనడం చెప్పడం జరిగింది. వంద ఎకరాల భూమి శ్రీనివాస్ గౌడ్ పేరు మీద కానీ, వాళ్ళ బంధువుల పేరు మీద కానీ, ఎవరి పేరు మీద కానీ ఉంటే మేము ముందలుకుండి ఆ భూమిని అంతా తీసి పేద ప్రజలకు పంచిపిస్తాం. మేము దానికి ప్రమాణపూర్వకంగా మేమందరం కట్టుబడి ఉంటాం.
వాళ్ళు సిద్ధమా? వాళ్ళు సిద్ధమా? వాళ్ళు సిద్ధమా అడుగు.
వాళ్ళు సిద్ధమున్నారా? వంద ఎకరాలు ఎక్కడుందో మీరు చూపియండి. ఇక్కడున్న అందరి సమక్షంలో, ప్రెస్ మిత్రుల సమక్షంలో భూమిని మొత్తం పేదలకు పంచుదాం. మేము మంత్రి గారి తరఫున మంత్రి గారి తరఫున మేమందరం ముందలుకుండి చెప్తాం, మీకు కూడా ఇప్పిస్తాం.
అవి వీళ్ళకి ఇప్పిస్తాం, కొన్ని వీళ్ళకి ఇప్పిస్తాం, ఇప్పిస్తాం, వాళ్ళకి ఇప్పిస్తాం, అంతే కదా.
ప్రెస్ మిత్రులు కూడా చాలామంది పేదోళ్ళు ఉన్నారు, అందరికి ఇప్పిస్తాం. కాబట్టి దయచేసి మీరు కూడా సభాముఖంగా మన నెక్స్ట్ వాళ్ళు ప్రెస్ మీద మీట్ పెట్టినప్పుడు మీరు కూడా అడగండి, వంద ఎకరాలు ఎక్కడుంది, వాళ్ళు మొత్తం ప్రజలకు పంచుతామంటున్నారు, మరి చూపించండి. బైపాస్ రోడ్లు అంటున్నారు, బైపాస్ రోడ్లో మా పొలాలు కూడా ఉన్నాయి. ఆ పొలాల పక్కల కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ లేదు. ఒకవేళ ఉన్నా కూడా చట్టం పని చట్టం చేసుకపోతుంది. ఒకవేళ ఎవ్వరే కానీ, ఏ మంత్రి కానీ, ఏ కౌన్సిలర్ కానీ, ఏ ఎమ్మెల్యే కానీ ఎవ్వరు తీసుకున్నా కూడా చట్టాలు అనేటివి ఎందుకు ఉన్నాయి? గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకవేళ ఎవరైనా తప్పు చేసినా కూడా తర్వాత గవర్నమెంట్ అయిపోయిన తర్వాత చట్ట చట్టం పని చట్టం చేసుకోబోతుంది. కాబట్టి దయచేసి మీరు ఏది మాట్లాడినా కూడా ఒక ఎవిడెన్స్తో మాట్లాడండి. మీరు ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడతారు, దీని గురించి మాట్లాడతారు, అన్నీ ఎవిడెన్స్తో మాట్లాడండి, దాన్ని మేము కూడా ఏకీభవిస్తాం. డెవలప్మెంట్ విషయానికి వస్తే మాత్రం మీరు మాకంటే ఎక్కువ చేయండి. ఎక్కువ చేసినప్పుడు ప్రజలు మీ మీకే ఇంకా బ్రహ్మరథం పడతారు. ఒక ఆరు నెలల వరకు చూస్తాం మేము కూడా ఏమేం చేస్తారు అనేది. అది చేస్తే మేమే మీకు దండం పెట్టి స్వాగతిస్తాం, ఇంత మంచి డెవలప్మెంట్ చేస్తున్నారు, మీకు ఇంకోసారి పట్టం కట్టుండని మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. కాబట్టి దయచేసి కాంగ్రెస్ నాయకులారా, మీరు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. ఏదన్నా మేము తప్పు చేసినామని ఆరోపణలు ఉంటే చట్టపర చట్ట ప్రకారంగా ఎవిడెన్స్ ప్రకారంగా చెయ్యండి, దానికి మేము కూడా ఏకీభవిస్తాం, మీకు కూడా సహకరిస్తాం. కాబట్టి లేని మాటలతోని అవాకు చివాకులు పెట్టి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తిట్టడం, వీళ్ళని తిట్టడం, కౌన్సిలర్లను జోకర్ గాళ్ళను, మరి జోకర్ గాళ్ళని మీరు ఎందుకు ఇంటింటికి తిరిగి పిలుచుకపోతున్నారు? మీరు కూడా జోకర్ గాలేనా కౌన్సిలర్ మీ లీడరు? దయచేసి అట్లా అనొద్దు ఎవరే కానీ, ఎవరి వ్యక్తిగత విషయంలో ఇన్వాల్వ్ కావద్దు. జోకర్ గాళ్ళు అనేది ఒక కౌన్సిలర్ను కించపరిచినట్లే. అదే కౌన్సిలర్లతో జోకర్ గాళ్ళతో ఇప్పుడు మీరు తిరుగుతున్నారు.
ఒక కౌన్సిలర్ యావత్ తెలంగాణ కౌన్సిలర్లు, ఒక కౌన్సిలర్
యా దయచేసి ఎవరినే కానీ, ఒక ప్రజాప్రతినిధిని కానీ, ఎవరి కానీ, ఏ చిన్నవాళ్ళు కానీ, ఒక అటెండర్ అయినా కూడా మనిషిని మనిషిలాగానే చూడాలి. జోకర్గాలు బోకర్గాలు అనేది దయచేసి మీకు ఒక చిన్న సూచన చెప్తున్నాం. దయచేసి ఇంకోటి, ఏ ఆధారాలు లేకుండా మాట్లాడితే మాత్రం బాగుండదు. మీరు ఆధారాలతో మాట్లాడండి, మేము కూడా స్వాగతిస్తాం. కాబట్టి ఈ ప్రెస్ మిత్రులకు ఈ దీని ద్వారా సందర్భంగా మీకు అందరికీ ఎవిడెన్స్ లేకుండా దయచేసి మాట్లాడకండి. ఇప్పుడు మేము వంద కోట్లది ఎవిడెన్స్ చూపిస్తున్నాం, ఆల్రెడీ ఉంది. మీరు ఈ ఫండ్స్ తీసుకురండి, మీరు వంద కోట్లకు రెండు వందల కోట్లు తీసుకురండి, రెండు వందల బదులు నాలుగు వందల కోట్లు తీసుకురండి. అప్పుడు మీకు ప్రజలు బ్రహ్మరథం పడతారు. కౌన్సిలర్లందరూ కూడా మాతో నుంచి ఉన్నోళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు. అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉండే ఇంకా నాలుగు సంవత్సరాలు కానీ ఇంకా పది సంవత్సరాలు కానీ ఉంటాం. కాబట్టి డెవలప్మెంట్ గురించి మాట్లాడండి. వీటి మీద ఏదో కక్ష సాధింపులు చేయకూడదు. ఈ విధంగా చేయడం వల్ల మీకే నష్టం జరుగుతుంది. ప్రజలు అన్నీ గమనిస్తారు. మీరు ఇంకా ఎక్కువ డెవలప్ చేస్తారని మీ తోనికి వచ్చిర్రు. ఆ డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. మీరు ఇంతవరకు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టట్లేదు. దయచేసి మీరు ఇంకా టైం తీసుకోండి, డెవలప్మెంట్ చేయండి, ప్రజలను మీ వరకు తిప్పుకోండి. తిప్పుకొని ఇంకా ఎంతన్నా చేయండి, కానీ లేనిపోని విషయాల మీద దయచేసి మీరు ఇట్లా మాట్లాడడం మంచి పద్ధతి కాదు.